ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా లక్నవరం అనే సరస్సు వద్ద ఉన్నాం. ఈ లక్నవరం అనే సరస్సు అయితే చాలా ఫోటోషూట్లకు కానీ చూపులకు ఆనందపరుస్తుంది. అలాగే మొన్న కురిసిన వర్షాలకైతే పూర్తిగా జలమయమై నీటి మట్టంతో నిండు కూడా తొలకిసలాడుతుంది. దీన్ని చూసేందుకైతే పర్యాటకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. చుట్టుపక్కల అయిన మహారాష్ట్ర, అలాగే ఏపీ, కర్ణాటక నుంచి అయితే ఈ లక్నవరం సరస్సుకు వస్తారు. ఈ లక్నవరం సరస్సు వద్ద మంచిగా ఉండడానికి కాటేజెస్ కానీ, ఇక్కడ పూర్తిగా రూమ్స్ కూడా ఏసీ రూమ్స్ అవైలబుల్లో దొరుకుతూ ఉన్నాయి. దీన్ని చూసేందుకైతే ఇప్పటికే ఎంతోమంది పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారు. దీన్ని పూర్తిగా సినిమా షూట్లకు కానీ అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్లకు వాడుతున్నారు. లక్నవరం సరస్సు అంటే ఇక్కడ తెలియని వాళ్ళు ఉండరు. దీన్ని చూడాలంటే ఈ వర్షాకాలంలో చూడాలంటే రెండు కళ్ళు సరిపోవాలి. చుట్టూ గుట్టల మధ్యలో సరస్సు, వీటిపైన కేబుల్ బ్రిడ్జ్, సస్పెన్షన్ బ్రిడ్జ్తో దీన్ని నిర్మించారు. దీన్ని చూడడానికి అయితే పెద్ద ఎత్తున ఇక్కడికి ప్రేక్షకులు వస్తున్నారు, మనం చూసుకోవచ్చు. దీన్ని చూసేందుకైతే చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అయితే వస్తున్నారు. శని ఆదివారాలు అయితే ఇక్కడ పూర్తిగా దీన్ని చూసేందుకైతే పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారు. ఎందుకంటే శని ఆదివారాల్లో వీకెండ్లో అయితే ఇది మస్తు ఉంటుంది. అలాగే బోటింగ్ కూడా ఉంది. బోటింగ్ చూడడానికి 20 పెద్దవాళ్ళకైతే 20 రూపాయలు, 30 రూపాయలు, చిన్న వాళ్ళకైతే 10 రూపాయలు ఉన్నది. దీనికైతే టికెట్ 10 రూపాయలు, ఎంట్రన్స్ ఫీజు అయితే టికెట్ 10 రూపాయలు. అలాగే ఫోటోషూట్లు తీసుకోవాలంటే దీనికి వచ్చేసి 500 నుంచి 5000 రూపాయల వరకు అయితే ఫోటోషూట్ ఉంటుంది. ఒక ఫోటోషూట్ 3 అవర్స్ 3 అవర్స్ వరకు తీసుకోవచ్చు. దీనికి ఫోటోషూట్కు, ప్రీ వెడ్డింగ్ షూట్కు, పెళ్ళిళ్ళకు దేనికైనా ఇది అనువైన ప్రదేశం. ఇది మన దేశంలోనే చూడదగ్గ ప్రదేశాల్లో ఇది ఒకటని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీన్ని చూడాలంటే చాలా మన రెండు కళ్ళు సరిపోవని చెప్పుకోవాలి. చుట్టుపక్కల ఎత్తైన ప్రదేశాల మధ్య ఈ సరస్సు ఉండడం, దీన్ని లక్నవరం సరస్సు అంటారు. మొన్నటి వరకు అయితే నీరు లేక వెలవెల వేయడమే, ఇప్పుడు పూర్తిగా జలమయ నీటి మట్టంతో పూర్తిగా కలకలలాడుతుందని మనం చెప్పుకోవచ్చు. సో మనం ఈ రోజు దీన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
In India, this lake was built in 13th century. I think very few people know about that. And also all the interconnected lakes within the Telangana state, where the water from one lake overflows into the subsequent lakes downstreams. So that was a very marvelous technology which helped agriculture flourish in this area.
పర్యాటకులు ఇంకా రావాలంటే ఇంకా ఇక్కడ పర్యాటక కేంద్రంగా తెలంగాణ గవర్నమెంట్ చేయాలి. ఇంకా స్టే చేయడానికి హోటల్స్ మనకు ఇవాళ ఇప్పుడు 1800 1850 18 అప్పుడు కట్టిన గుళ్ళు అవి టెంపుల్స్ ఇప్పటికీ ఎక్కడి పడిపోయి ఉన్నాయి. కనీసం ఇన్ని ఖర్చు పెడుతుండ్రు, అది డెవలప్ చేయాలి. ఎందుకంటే మనం ఎక్కడికో వెళ్ళి చూస్తున్నాం, మన దగ్గర ఇక్కడ ఇవి పెట్టుకుని. అదే పర్యాటక కేంద్రం చేస్తే ఇంకా చాలా చాలా చేయాలి అక్కడ.
నేను నగేష్ కుమార్, కరీంనగర్. ఈ వర్షాకాలం సందర్భంగా అందరి మాటల్లో విని ఇక్కడ వర్షాకాలం నిండు కుండలా మారుతుంది, చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది, అందంగా ఆనందంగా విని వచ్చి ఆస్వాదిస్తున్నాను, చాలా ఎంజాయ్ చేస్తున్నాను, చాలా బాగుంది. దీన్ని ఇంకా అభివృద్ధి పరచాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నాను. వాటర్ ఫ్లోటింగ్ దీనికి ఒకటే సోర్స్, వర్షాకాల నీటి ఆధారం ఒకటే ఉంటుంది, అదైనా సరిపోతుంది. ఎందుకంటే చుట్టూ కొండలు ఉన్నాయి కాబట్టి కొండల నుండి ప్రవహించే నీరు ఇందులో చేరుకుంటుంది, దానికి మరి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అధికారులే ఇంకా దాన్ని అభివృద్ధి పరచాలి, ఎలా ఎలా చేర్చాలని ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటే మనం భావితరాల వారికి ఇంకా ఇది అందించే అవకాశం ఉంటుంది.
గతంలో చూశారు ఇట్లాంటి ప్లేస్ ఎక్కడ?
గతంలో నేను తెలంగాణ చెందినవాడిని కాబట్టి తెలంగాణలో లేదు, కేరళలో చూశాను. కానీ బయటదే కదా, మన ఏరియాలో ఉంటే మనకు చాలా ఆనందకరంగా ఉంటుంది కదా. అలాంటి ఇంకా మనం కూడా ఇంకా పెంచుకుంటే ఇంకా బాగుంటుంది, మనం సంతోషంగా కూడా ఉంటామని కోరుకుంటున్నాను.
ఇక్కడ పర్యాటకులకు చెప్తున్న పరిస్థితి ఏంటంటే దీనికి కొంచెం ప్రొటెక్షన్ కావాలి. పూర్తి స్థాయిలో ఇది నీటి మట్టంతో నిండితే కొద్దిగా చిన్నపిల్లలకి ఇబ్బంది మారే పరిస్థితి ఉన్నది. తెలంగాణ గవర్నమెంట్ దీనికి పూర్తిగా ప్రికాషన్, సేఫ్టీ, ఇంకా కొన్ని సేఫ్టీ తీసుకుంటే ఇది పూర్తిగా పర్యాటక క్షేత్రంగా విరజిల్లుతుంది. భారతదేశంలోనే ఇట్లాంటి ప్రదేశాలు చూడడానికైతే ఎక్కడా లేదు. ఈ ప్రదేశం అనువైన ప్రదేశం, అన్నిటికీ అనువైన ప్రదేశంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కటేజెస్ ఇవన్నీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో నిర్మిస్తే ఇక్కడ ప్రేక్షకులు ఉండడానికి, ఆ సందర్శకులు ఉండడానికి ఇది చాలా బాగా అనువైన ప్లేస్ అని చెప్తున్నారు. ఇక్కడికే ఆ వీకెండ్లో వచ్చేసి ఇక్కడ ఎంతో సంబరాలు జరుపుకోవచ్చు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.